హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క జీవిత చరిత్రను మనం తెలుసుకుంటున్నామండి. అందుట్లో భాగంగా మా తల్లిదండ్రులు నా బాల్య జీవితం అనే శీర్షికలో చిన్నప్పటి నుంచి మరి ఆయన జీవితంలో ఏమేమి జరుగుతున్నాయనే విషయాలన్నీ మనం తెలుసుకున్నాం. ఆయనకి నిన్నటి శీర్షికలో ఒక ప్రాణాంతకమైన జబ్బు చేయటం, ఇంకా చనిపోతారని డాక్టర్లు అందరూ చెప్పగా మరి ఆ లాహిరి మహాశయులకి మనసులో ఎంత శ్రద్ధ భక్తులతో నువ్వు నమస్కరిస్తే ఆయన్నే నిన్ను కాపాడుతాడు అని ఆ తల్లి ఎంతో విశ్వాసంగా చెప్తే ఈయన కూడా అలా చేయటం, ఆ ఫోటో నుండే మరి లాహిరి మహాశయులు కాంతి అనేది వచ్చి ఈయనకి స్వస్థత చేకూర్చడం జరిగింది. అంత అద్భుత అద్భుతాన్ని మనం తెలుసుకున్నాము. అంతేకాకుండా ఈయనకి ధ్యానంలో కూర్చున్నప్పుడు దివ్య పురుషుల, హిమాలయాల్లో ఉన్న దివ్య పురుషుల దర్శనం కూడా లభించిందండి. ఒక ఫోటోగ్రాఫరు మరి ఆయన యొక్క ఫోటోని తీయటానికి ఎన్నోసార్లు ప్రయత్నించినప్పుడు అందులో ఎన్ని ఫోటోలు తీసినా కూడా లాహిరి మహాశయుల చిత్రాన్ని మాత్రం బంధించలేకపోయాడు. ఎంతో గర్వంతో ఆయన నేను తీయగలను అంటే తీ అప్పుడు వెంటనే అక్కడి నుంచి పరిగెట్టుకు వచ్చి లాహిరి మహాశయుల్ని క్షమించమని అడిగినప్పుడు ఆయన చెప్తారనమాట, నేను ఆత్మస్వరూపుణ్ణి, నువ్వు నీ కెమెరాలో నన్ను బంధించలేవు అని చెప్తారు. కానీ మీ యొక్క ఫోటో మాకు కావాలి, మీ దగ్గరకు మేము రాలేనప్పుడు మేము దర్శించుకోవాలి కదా అంటే, సరే రేపురా నువ్వు ఒక ఫోటో తీసుకుంది కానీ అని చెప్తారు. అలాగే తర్వాత రోజు వచ్చి ఆ ఫోటోగ్రాఫర్ ఒక ఫోటోను తీస్తాడు. అది కరుణామయులు, ఆ గురుదేవుల దయ ఉంటే గాని మన జీవితంలో ఏది జరగదనమాట. ఈయనకి ఆ హిమాలయాల్లో ఆ దివ్య పురుషులు దర్శనం జరిగినప్పుడు తలతలదాడే కిరణాలు వలయాలు వలయాలుగా పెరిగిపోతాయండి. అసలు ఈ అద్భుతమైన వెలుతురు ఏంటి అని అన్నప్పుడు, నేను సర్వాంతర్యామిని ఆ ఈశ్వరుణ్ణి మేఘంలాగా ఉరుములాగా వినిపించిందంటండి ఆ స్వరం. అప్పుడు ఈయన ఏమంటారు, నాకు మీలో కలిసిపోవాలని ఉంది అన్నప్పుడు మెల్లగా కరిగిపోతున్న పరమానంద పారవస్యంలో భగవంతుణ్ణి అన్వేషించాలనే ప్రేరణ శాశ్వత వారసత్వంగా లభించిందంట పరమహంస యోగానంద గారికి. ఆయన శాశ్వతుడు, నిత్య నూతన ఆనందరూపుడు. ఆ పారవస్యం కలిగిన నాటిన తరువాత కూడా చాలా కాలం వరకు ఈయనలో ఆ తాలూకు స్మృతి ఎన్నో రోజులు నిలిచిపోయిందంటండి. చిన్నప్పటి జ్ఞాపకం మరొకటి కూడా మీకు చెప్తాను అంటున్నారు. ఏంటి అంటే అక్షరాల అది చెప్పుకోవలసిందే, ఎందుచేతనంటే దాని తాలూకు మచ్చ ఈనాటికి నా ఒంటి మీద ఉంది అని చెప్తున్నారు. ఒకరోజు పొద్దున్న ఈయన వాళ్ళ అక్క ఉమ వీళ్ళ గోరఖ్పూర్ కాంపౌండ్ లో ఒక వేప చెట్టు కింద కూర్చుని ఉంటారండి. వీళ్ళకి దగ్గరలో కొన్ని చిలుకలు వేప పళ్ళు తింటూ ఉన్నాయి ఆ చెట్టు మీద. ఈయన వాటిని తెరిపార చూస్తూ ఉన్నారు. అలాగా మధ్య మధ్య వాటి మీద నుంచి చూపు మళ్లించగలిగినప్పుడల్లా ఈయన బెంగాలీ వాచక పుస్తకం చదవటానికి వీళ్ళక్క ఈయనకి సాయం చేసేదంటండి. కాలు మీద కురుపు వేసిందని చెప్పి ఉమ ఆయింట్మెంట్ తీసుకొస్తానని ఒకటి తెచ్చిచ్చిందంట. అందులో మందు కొంచెం తీసి ఈయన చేతి మీద పూసుకున్నారండి. బాగున్న చేతికి మందు పూయడం ఎందుకు, రేపు నాకు కురుపు వేస్తుందని అనిపిస్తుంది అక్క. బా చూడండి, అసలు వాళ్ళక్క ఆయింట్మెంట్ కాలు మీద కురుపు వేసిందని చెప్తే ఈయన ఏం చేశాడు, చేతి మీద పూసుకున్నాడంట. బాగున్న చేతికి ఎందుకు మందు పూసుకుంటున్నావు అని వాళ్ళ అక్క అడిగితే, రేపు నాకు కురుపు వేస్తుందని అనిపిస్తుంది అక్క, కురుపు వేయబోయే చోట నేను మందు పూసి చూస్తున్నాను అని చెప్తున్నారంటండి. ఓరి అబద్ధాల కోరు అని వాళ్ళ అక్క రేపొద్దున్న ఏం జరుగుతుందో చూసి అను నాకు ఉడుకో మొత్తనం వచ్చేసింది అని వాళ్ళ అక్క అందంటండి. అసలు రేపు ఏం జరుగుతుందో చూసాక చెప్పు అని అంటే ఈయనకు ఉడుకుమొత్తనం వచ్చేసిందంటండి. ఆ ఉమకి ఈయన మాటల మీద నమ్మకం కలగలేదు వాళ్ళ అక్కకి. అదే మాట మూడు మాటలు ఎత్తి పొడిచిందంట. ఈయన మెల్లిగా జవాబు చెప్తూ ఉంటే ఈయన గొంతులోనంటండి దృఢమైన ప్రతిజ్ఞ ఒకటి ధ్వనించిందంట. తెల్లారేసరికి ఈయన చెప్పిన చోట ఈయన చేతి మీద పెద్ద కురుపు ఒకటి కనిపించిందండి. ఉమ కురుపు రెట్టింపయిందంట. దాంతో వాళ్ళ అక్క కెవ్వున అరిచి వాళ్ళ అమ్మ దగ్గరికి పరిగెత్తిందంట. ముకుందుడు మంత్రగాడు అయ్యాడమ్మా, మాటలకున్న శక్తిని అపకారం చేయటానికి ఎన్నడూ ఉపయోగించవద్దని వాళ్ళమ్మ ఈయన్ని గంభీరంగా హెచ్చరించిందంటండి. ఆవిడ సలహాని ఎప్పటికీ గుర్తుపెట్టుకుని నేను అనుసరిస్తున్నాను అని చెప్తున్నారు. ఈయనకి ఆపరేషన్ చేసి ఆ కురుపు నయం చేశారంట. ఆ డాక్టర్ గారు ఎక్కడైతే కోత పెట్టిన చోట ఈయన మచ్చ ఆయనకి అప్పటికి ఉంది అని చెప్తున్నారు. మనిషి పలికే ఒట్టి మాటకు కూడా ఎంత శక్తి ఉంటుందో అనుక్షణం గుర్తు చేసే ఆ మచ్చ ఈయన కుడి చేతి మీద ఉందంటండి. యద్భావం తద్భవతి. అంతేకాదు, యూనివర్స్కి మనం ఏదైతే ఆలోచన ఏదైతే చేస్తామో అదే జరుగుతుంది. మన జీవితంలో మన జీవితానికి మనమే సృష్టికర్తలం, మన జీవితాన్ని మనమే సృష్టించుకోవచ్చు. ఇలాంటి విషయాలన్నీ కూడా ఇలాంటి సన్నివేశాల్లోని తెలుస్తాయండి. అన్ ఉమతో ఈయన అన్న అప్పుడు చాలా అవి మామూలు మాటలే కానీ చాలా నిరపాయమైనవే అని తెలుస్తూనే ఉంది. కానీ గాఢమైన ఏకాగ్రతతో ఉన్న అన్న మాటలకి బాంబుల్లా పేలడానికి అవి ఎంత హానికరమైనప్పటికీ కూడా ఖచ్చితమైన ఫలితాలు కలిగించటానికి చాలినంత నిగూఢమైన శక్తి ఉండనే ఉంది అని చెప్తున్నారు. ఒకరి జీవితంలో కష్టాలు తొలగించటానికి, తద్వారా మచ్చపడకుండా ఉండటానికి, తిట్లు రాకుండా శస్త్రచికిత్స చేయటానికి వాక్కులో ఉన్న విస్ఫోటక స్పందన శక్తిని తెలివిగా ఉపయోగించవచ్చునని తరువాత ఆయనకు అర్థమైందంటండి. అందుకే మాట బాణం, వదిలితే వెనకకి తీసుకోలేము అని చెప్తారు. అందువల్ల మన మాటని మనము ఎంత జాగరూకతో, ఆలోచనతో మాట్లాడాలి అనేది మనం ఈ రోజు ఈ విషయం ద్వారా తెలుసుకోవచ్చండి. వీళ్ళ కుటుంబం పంజాబ్లో ఉన్న లాహోర్కి మారిపోతుంది. అక్కడ నుండి కాళికాదేవి రూపంలో ఉన్న అమ్మవారి బొమ్మ ఒకటి సంపాదిస్తారండి. ఆ బొమ్మ వీళ్ళింట్లో బాల్కనీలో నిరాడంబరంగా ఉన్న చిన్న మందిరాన్ని పావనం చేసిందంట. ఆ పవిత్ర స్థలంలో ఈయన చేసే ప్రార్థనలో ఏదైనా సరే ఫలిస్తుందన్న దృఢమైన విశ్వాసం ఒకటి పరమహంస యోగానంద గారికి కలుగుతుంది. ఒక రోజున ఈయన ఉమతో పాటు అక్కడ నుంచుని ఇద్దరు అబ్బాయిలు ఎగిరేస్తున్న గాలి పడగల్ని గమనిస్తూ ఉన్నారంటండి. ధ్వనికున్న అనంత, ఇక్కడ చెప్తున్నారు ఒక మాట ఎలాంటిది అంటే, ధ్వనికున్న అనంతమైన శక్తులన్నీ om అనే సృజనాత్మక శబ్దంలో నుంచే ఉద్భవించాయి అంటున్నారు. అణుశక్తులన్నింటి వెనుక ఉన్న విశ్వ విశ్వ స్పందించిన శక్తి ఏంటి అంటే ఓంకారమే. స్పష్టమైన అవగాహనతోనూ గాఢమైన ఏకాగ్రతతోనూ పలికి ఏ మాటనైనా పలికించే శక్తి ఉంటుందంట. ఉత్తేజకరమైన మాటల్ని గట్టిగా కానీ మౌనంగా కానీ మళ్ళీ మళ్ళీ మనం పునశ్చరణ చేసినట్లయితే అవి ఫలితా ఫలితాన్నిస్తాయి, ఫలిస్తాయి. మనోవైజ్ఞానిక చికిత్సకు సంబంధించిన అనేక వైద్య విధానాల్లో గమనించాలంటండి. దీని రహస్యం మనసుకున్న స్పందనాల రేటును పెంచడంలో ఉందంట. శాశ్వతురాలైన ప్రకృతి మాత రూపంలో ఉండే భగవంతుడి సంకేతమే ఆ కాళీమాత అని చెప్తున్నారు. వీళ్ళిద్దరూ చెరొక ఇంటి కప్పు మీద ఉన్నారంటండి. వాళ్ళిద్దరూ ఆ ఇద్దరికి ఆ ఇళ్ళకి మధ్య చాలా చిన్న సందులో వీళ్ళిల్లుందంట. అంతా నిశ్శబ్దంగానే ఉన్నావే అంటూ ఉమ సరదాగా పరమహంస యోగానంద గాని వాళ్ళ తమ్ముని తోస్తుంది. ఏం లేదు, నేను ఏం కోరితే అది అమ్మవారు ఇవ్వటం ఎంత అద్భుతంగా ఉందో కదా అని నేను ఆలోచిస్తున్నాను అని చెప్తారండి. అమ్మగా అమ్మవారు నీకు రెండు గాలిపటాలు ఇస్తుంది అనుకు ఆయన చెప్తున్నారు. అమ్మగా అమ్మ అమ్మవారు నీకు ఈ రెండు గాలిపటాలు ఇస్తుంది అనుకుంటున్నాను అంటూ వేలాకోలంగా నవ్విందంటండి వాళ్ళక్క. ఎందుకు ఇవ్వదు, వాటిని సంపాదించటానికి ఈయన మౌన ప్రార్థనలు ప్రారంభించేశారంట అప్పుడే అక్కడే. భారతదేశంలో గాలి పడగలు ఎగరేయటంలో పోటీలు జరుగుతూ ఉంటాయి కదా, వాటి దారాలకి బంక గాజు పొడి పూసి ఉంటాయంటండి. ప్రతి ఆటగాడు కూడా తన పోటీదారు పట్టుకున్న దారాన్ని కోసేయటానికి ప్రయత్నిస్తూ ఉంటాడంట. తెగిన గాలిపడగ ఇళ్ల కప్పుల మీద తేలిపోతూ ఉంటుందంటండి. దాన్ని పట్టుకోవడంలో భలే సరదా ఉంటుంది. నేను ఉమా ఉన్నది పైకప్పునున్న గూడు మాదిరి బాల్కనీ కావడం వల్ల తెగిన గాలి పడగ వీళ్ళ చేతుల్లోకి రావడం చాలా అసంభవంగా జరిగింది అంటున్నారు.
దాని దారం ఇంటి కప్పు మీద వేలాడుతూ ఉందంటండి. చూడండి ఎంత మిరాకిల్స్ అసలు. వాళ్ళ అక్క వేలాకోలానికి ఆ మాట అనడం ఏంటి, ఈయన మనస్ఫూర్తిగా నమ్మి ప్రార్థన చేయడం ఏంటి, ఆ ఆ టైంకి అక్కడ పోటీలు జరుగుతున్నప్పుడు ఆ గా అసలు ఆ సన్నివేశంలో వీళ్ళకి ఆ గాలిపటం వచ్చి చేరటం ఏంటండి. పట్టుకోవటానికి వీలుగా పొడుగ్గా చక్కటి వంపి తిరిగిందంటండి. ఈయనకి చేజిక్కిన బహుమతిని వెంటనే వాళ్ళ అక్క అయిన ఉమకి ఇచ్చేశారంట. ఇదేదో అదృష్టవశాత్తు అసాధారణంగా జరిగింది ఏదీ కాదు, నీ ప్రార్థనకు ఫలితం మా వాళ్ళ అక్క చెప్తుంది. ఇదేదో అదృష్టవశాత్తు అసాధారణంగా జరిగిందే కానీ నీ ప్రార్థనకి ఏమి ఫలితమేం కాదు అని. ఆ రెండో గాలి పడగ కూడా నీ దగ్గరకు వస్తే అప్పుడు నమ్ముతాను నీ మాట అని అంటుందండి వాళ్ళ అక్క. అక్క ఆ మాటల్లో కంటే ఆమె నల్లటి కళ్ళలోనే ఎక్కువ ఆశ్చర్యం కనబడిందంట. ఎందుకంటే ఈయన ప్రార్థన గాఢంగా కొనసాగిస్తూనే ఉన్నారంటండి. బలవంతంగా గుంజులాడుకోవటంలో రెండో ఆటగాడి గాలి పడగ కూడా చటుక్కును తెగిపోయిందంట. గాలిలో నాట్యం చేస్తూ ఈయన వైపు రావటం ప్రారంభించిందంటండి. మొదట ఈయనకి సాయం చేసిన ఆ నాగజముడు మొక్కే ఈ గాలపడగ దారాన్ని కూడా ఈయన పట్టుకోవడానికి వీలుగా వంపు తిరిగేటట్టు చేసిందంటండి. ఈ రెండో బహుమతిని కూడా ఉమకే ఇచ్చేశారంటండి. నిజమురోయ్, అమ్మవారు నీ మాట వింటుంది, ఇదంతా నాకు మాయలా కనిపిస్తుంది అంటూ బెదిరిపోయిన లేడీలా రయ్యమని అక్కడి నుంచి పరిగెత్తేసిందంటండి వాళ్ళక్క. ఇది వాళ్ళ యొక్క తల్లిదండ్రులు వాళ్ళ యొక్క బాల్య జీవితం గురించి ఆయన చెప్పిన విషయాలండి. రేపటి శీర్షికలో రెండో అధ్యాయం వాళ్ళ యొక్క అమ్మగారి మరణం, ఒక విచిత్రమైన రక్ష రేకు గురించి మనం జ్ఞానం అందుకుందామండి. Thank you for watching. మళ్ళీ రేపటి క్లాస్లో కలుసుకుందాం.